తనపై దుష్ప్రచారం చేస్తూ తనకు సంబంధించిన వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారంటూ కూటమి నేతలపై వైఎస్సార్సీపీ నేత మాజీ మంత్రి విడుదల రజని ఆగ్రహం వ్యక్తం చేశారు శనివారం పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావుని కలిసిన ఆమె తన అనుచరులపై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే తొలగించాలంటూ మృతిపత్రం అందజేశారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కొంతమంది టీడీపీ నాయకులు గాలి పోగేసి తప్పుడు ఫిర్యాదులు ఇస్తున్నారు ఆ ఫిర్యాదులపై పోలీసులు అప్పుడు కేసులు పెట్టి నన్ను భయపెట్టాలనుకుంటున్నారు మీ బెదిరింపులకు భయపడేవారు ఎవరు ఇక్కడ లేరు ఇప్పటికే నా పైన ఏడు తప్పుడు కేసులు పెట్టారు ఎస్సీ ఎస్టీ ఆల్ట్రాసిటీ కేసు కూడా బనాయించారు నన్ను టార్గెట్ చేయాలి మా సిబ్బందిని టార్గెట్ చేయాలి మా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి రాజకీయంగా మేము యాక్టివ్ గా ఉన్నాము ఎన్ని కేసులు పెట్టినా కూడా నిలబడి ఎదుర్కొని పోరాడుతూ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిల్కలూరు నియోజకవర్గంలో మోటివేట్ చేసి నిలబెట్టుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఈర్షతో అసూయతో ఆడమనిషి రాజకీయాలు తట్టుకోలేక మరి ఈ విధమైనటువంటి కేసులు మా మీద పెట్టి బెదరగొట్టాలని ట్రై చేస్తా ఉన్నారు నేను క్లియర్ గా చెప్తా ఉన్నా ఈ పోలీస్ వాళ్ళకి మీరు ఏ విచారణ అయినా చేసుకోండి వీళ్ళకి మాకు కానీ మా సిబ్బందికి కానీ మా ఫాలోవర్స్ కానీ ఎటువంటి సంబంధం లేదు ఇంకా ఇక్కడ ఒక ఆయన బాగా అత్యుత్సాహం చూపిస్తున్నాడు ఒక ఆఫీసర్ ఆయన ఏదో హనుమంతరావు అంటున్నారు ఆయన ఆ డిఎస్పీ పేరు ఆయన ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఆ పోలీస్ చొక్కా కాకుండా ఆ పచ్చ కదర్ చొక్కా వేసుకొని పని చేస్తున్నట్టు కనిపిస్తుంది ఎందుకంటే నిన్న దారుణంగా ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాడు ఆ ప్రెస్ రిలీజు ఎంత ఎక్స్ట్రీమ్ గా ఎంత దారుణంగా ఇచ్చాడంటే కనీసము ఒక కంప్లైంట్ వస్తే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకునేది లేదా ఏ ఇన్వెస్టిగేషన్ లేకుండా వాస్తవాలకు వెళ్లకుండా సంబంధం లేనటువంటి వ్యక్తులు ఒక గాలి పోగేసుకొని కట్టుక తల్లి కంప్లైంట్ ఇస్తే మా కేసులు